నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి advocate rajini గారు. వారితో మాట్లాడదాం. rajini గారు నమస్తే అండి.
నమస్తే అండి.
rajini గారు, వైసీపీ కొంతమంది మంత్రులకి స్థానచలనం కల్పిస్తుంది, కొంతమందికి టికెట్ నిరాకరిస్తున్నటువంటి విషయం మనం చూస్తున్నాము. ఒక అలజడి అయితే ఆ పార్టీలో కనిపిస్తుంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో తెగ చర్చ జరుగుతుందండి. ఏది చిలకలూరుపేట స్థానానికి సంబంధించి విడదల rajini గారు గుంటూరు 2 నుంచి పోటీ చేస్తున్నారు అని. ఆ గుంటూరు 2లో కూడా ఆమె రాకతో అక్కడ టీడీపీ నాయకులు, జనసేన నాయకులు కొంత సంబరాలు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ సీటు మేము ఇంకా ఈజీగా గెలవబోతున్నామని. ఏమంటారు మీరు? మీరు అక్కడ వాస్తవ్యులు కాబట్టి ఈ ప్రశ్న అడుగుతున్నాను.
సో ఖచ్చితంగా సార్, అంటే అక్కడ ఎవరు నుంచున్నా ఓడిచ్చేది పక్కా అండి, మనందరికీ తెలిసిందే. అది టీడీపీ కంచుకోటలాగా ఉండేటటువంటి కాన్స్టిట్యున్సీ. అందులో కూడా గతంలో కూడా వైసీపీ విచ్చలవిడిగా గాలి వీచి 151 సీట్లు వచ్చినప్పుడు కూడా చెక్కు చెదరకుండా ఆ టీడీపీలో గుంటూరు 2 అనేది నెలకొనింది. అక్కడ మద్దాలి గిరి గారు గెలిచారు. తర్వాత ఆయన ఉన్న పరిస్థితులను బట్టి అతనికి ఉన్నటువంటి మ్యూచువల్ అండర్స్టాండింగ్ బట్టి వైసీపీలోకి వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి సో ఇప్పుడు ఆయన నుంచో పెట్టినా చిత్తు చిత్తుగా ఓడిస్తారు. ఆ ప్లేస్ లో ఎవరిని నుంచో పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారే వచ్చినా సరే ఓడించేది పక్క. టీడీపీ జనసేన ఇంకా కలిసింది కాబట్టి ఈ కూటమితో ఇంకా భారీ మెజారిటీ వస్తుంది. నుంచున్న వాడికి డిపాజిట్ కూడా రాదండి.
rajini గారు, తెలుగుదేశం నుంచి ఎవరున్నారు మేడం అక్కడ?
సార్, తెలుగుదేశం నుంచి గతం నుంచి కూడా పనిచేస్తున్నటువంటి కోవెలమూడి రవీంద్ర, అంటే ఊరఫ్ నాని అంటారండి అందరికి ఇక్కడ నోటెడ్. సో అతను ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు, టీడీపీ బరిలో ఉన్నారు. అదే రకంగా శేషయ్య గారని ప్రజా వైద్యశాల ఆయన కూడా ఆఫీస్ పెట్టి రన్ చేసుకుంటున్నారు. అదే రకంగా కాపు కమ్యూనిటీలో డేగల ప్రభాకర్ గారు, ఆయన కూడా టీడీపీ నుంచే బరిలో ఉన్నారు. తర్వాత భాష్యం ప్రవీణ్ గారు ఉన్నారు. తర్వాత రాయపాటి వారిలో ఇంట్లో ఒక ఆడపిల్ల ఉన్నారు మేడము డాక్టర్ గారు. అదే రకంగా చాలా మంది అండి, అసలు ఆల్మోస్ట్
అంటే జనసేన నుంచి కూడా ఉన్నారా rajini గారు అక్కడ?
అయ్యా మీరు అడిగింది టీడీపీ కాబట్టి చెప్పానండి. జనసేన నుంచి బరిలో ఒక్కరే ఉన్నారండి, బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు, ఆయనకే ఇన్ఛార్జ్ ఇచ్చారు. సో ఆల్మోస్ట్ ఇక్కడైతే ఒకళ్ళే ఉన్నారు, అక్కడైతే అదే సీటు కోసం ఒక 10 మంది రేస్ లో ఉన్నారు. ఇంకెంతమంది తెర వెనకాల ఉన్నారో మాకైతే తెలియదండి. మాకైతే మా అధినాయకుడు ఇన్ఛార్జ్ ఇచ్చింది బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు. ఆయన గతంలో కూడా అదే గుంటూరు 2కు సంబంధించిన ఎంపీ సీట్ లో పోటీ చేశారు. కొద్ది గొప్ప ఓట్లను చీల్చగలిగారు. ఆయనకంటూ ఒక స్థానం అనేది అక్కడ ఉంది, రాజధాని రైతుల విషయంలో కానీ గుంటూరు 2లో కానీ అనేసి నేను కొంత గ్రాఫ్ వరకు విన్నానండి. సో మంచి మెజారిటీ
కానీ rajini గారు, ఒకవేళ ఆ సీటు జనసేనకి ఇస్తే కనుక జనసేన రేసులో మీరు కూడా ఉన్నారు, కన్నా rajini కూడా పోటీ చేసే ఆలోచనలో ఉన్నారు. కొంత హైకమాండ్ అంటే జనసేన పార్టీ హైకమాండ్ కూడా కొంత సానుకూలంగా ఉన్నట్టు మీడియాలో నేను వార్తలు చూశాను.
మీకు నిజంగానే ఇంట్రెస్ట్ ఉందా అక్కడ?
సార్, ఇంట్రెస్ట్ అనేది కాదు సార్, ఇంట్రెస్ట్ అనేది ఎప్పుడూ మా ప్రొఫెషన్ కి మించి రాజకీయంలో ఉండదు. అధినాయకుడు నిర్ణయించి ఈ సీట్లో మీరు నుంచోవాలమ్మా అని అంటే ఇంట్రెస్ట్ ఆటోమేటిక్ గా స్టార్ట్ అయిద్దండి. అదర్వైజ్ నీకు ప్రొఫెషన్ ముఖ్యమా రాజకీయం ముఖ్యమా అంటే ఇంతవరకు కష్టపడి ఒక స్టాండ్ వేసుకున్నటువంటి ప్రొఫెషన్ ఇంపార్టెంట్ అండి. అదే రకంగా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఒక advocate గాను, అందులోనూ వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కల్పించడానికి జగన్ గారికి ఎదురుగా బరిలోను ఎప్పుడు నేను ఉంటానండి. అది not only Guntur 2 అండి, అన్ని కాన్స్టిట్యున్సీలో కూడా ఎవరైతే నుంచుంటారో వాళ్ళకి విరుద్ధంగా అంటే ఎగస్ పార్టీ కింద ప్రచారంలో మాత్రం నేను ఎప్పుడూ ఉంటాను. సో అదే రకంగా ఒకవేళ గుంటూరు 2 విడదల rajini వర్సెస్ కన్నా rajini అని గనక జనసేన అధినాయకుడు నిర్ణయించుకుంటే అఫ్ కోర్స్ దాంట్లో కూడా బరిలో దిగే అవకాశం ఉంటుందండి. ఎనీవే ఎవరిని నుంచోబెట్టినా అది 100% మేము గెలిపించి చూపిస్తామండి. అవతల వ్యక్తి విడదల rajini గారు కాదు, జగన్ గారు వచ్చిన డిపాజిట్ కూడా దక్కనివ్వము. సో దాంట్లో ఎవరి నుంచినా ఒకటేనండి. దాంట్లో ఇప్పుడు మాకైతే ఎక్కువ ఇంకోటి అందులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దానికోసం పరిగెడుతూ ఉంటారు కాబట్టి సో మాకైతే అధినాయకుడు ఇంట్రెస్టే మా ఇంట్రెస్ట్. ఆయన నుంచో అంటే నుంచున్నట్టే, జెండా కప్పుకో అంటే కప్పుకున్నట్టే.
అంటే విడదల rajini గారిని తట్టుకునే శక్తి సామర్థ్యాలు కన్నా రజనీకి ఉన్నాయా? అంటే ఫినాన్షియల్గా నేను అడుగుతున్నాను.
సార్, ఫైనాన్షియల్ గా అసలు ఏ మాత్రం నక్కకి నాగలోకి అనుకున్నంత పోలిక ఉంటదండి. ఎందుకంటే ఆవిడ బుల్డోజర్ లో, ఫార్చునర్ లో, BMW car లో తిరుగుతారు. నేను ఎప్పుడు హైకోర్టుకి ఆర్టీసీ బస్సులో వెళ్తాను. మాది చాలా మధ్యతరగతి కుటుంబం. నా క్వాలిఫికేషన్ నేను LLM international లా చేశాను, MSc psychology చేశాను, MA journalism and mass communication చేశాను, ఎంకామ్ అకౌంట్స్ చేశాను. ఇది నా క్వాలిఫికేషన్ అండి. బట్ ఏముంది ఎదుర్కోవడానికి అంటే అటువైపు అధికార బలం ఉంది, అటువైపు ధన బలం ఉంటే ఇటువైపు బుద్ధి బలం ఉందండి. అఫ్ కోర్స్ దాంట్లో మాత్రం మేము ఎప్పుడు తగ్గం. బుద్ధి బలం ఉంది, పోరాటే పటిమ ఉంది. అదే రకంగా ఈ అంటే మనందరికీ తెలిసింది రెండు తెలుగు రాష్ట్రాల్లో దిశ ఎన్కౌంటర్ కేసు అంటే అందరికీ బాగా తెలుసు. అటువంటి కేసులో ప్రాణాలకు తెగించి ఒక కమ్యూనిటీ కాదు, ఒక జిల్లా కాదు, ఒక రాష్ట్రం కాదు, ఎవరికో అన్యాయం జరిగిందని వాళ్ళ తరపున పోరాడి గెలిచినటువంటి వ్యక్తిని advocate గా నాకు నేను ప్రూవ్ చేసుకున్నాను. అదే రకంగా కమ్యూనిటీ అనేది కాకుండా ఏదైతే మన రాజధాని రైతుల గురించి పోరాటంలో ఉన్నటువంటి దాన్ని ఆల్మోస్ట్ అందరూ నన్ను అక్కడ కమ్మ కమ్యూనిటీ అనుకునే వాళ్ళండి. ఎందుకంటే అందరూ ఎలాగో జగన్ గారు ముద్రేసింది కమ్మ రాజధాని కాబట్టి అక్కడ ఉండే ప్రతి వాళ్ళు కమ్మోళ్ళు అనుకునే వాళ్ళు. సో అలాగా కమ్మమ్మ ఏమో అనుకునే వాళ్ళండి. కానీ నేను క్యాస్ట్ బై కాప్ అండి. రంగా గారు అంటే మంచి అభిమానం, రంగా గారి అభిమానురాలుగా ఎంతో పోరాట పటిమ అన్ని పనుల్లోనండి. ఈ రోజు జగన్ గారిని ఎదురుగా మాట్లాడడం, ఎదుర్కోవడం అంటే it's not an easy task అండి. దానికి ప్రాణాలకి తెగించి పోరాడాలి. ఆ పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప అంటూ ఏ రోజు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు గురించి కానీ, కోడికత్తి కేసు విషయంలో కానీ, ఆయన చేస్తున్న పథకాలు, స్కీములు, స్కాముల గురించి ఎండబెట్టి మాట్లాడడానికి I'm sure నేను కరెక్ట్ అండి దాంట్లో. సో అదే రకంగా ఈ రోజు కొండేపిలో ఒక దళిత అమ్మాయిని ట్రాక్టర్ తో తొక్కిస్తే అక్కడ చొక్కాలు ఇప్పుకున్న ఆదిమూల సురేష్ గారు పక్కకి పోతే, నేను గుంటూరు నుంచి ఆర్టీసీ బస్సులో కొండేపికి వెళ్ళి అక్కడ ధర్నా చేసి అక్కడ పోలీసు వాళ్ళతో ఇన్క్వెస్ట్ రిపోర్ట్ రాపిచ్చి ఆ అమ్మాయి తల్లికి జరిగినటువంటి అన్యాయాన్ని అరికట్టే వరకు అక్కడే నిలబడితే, మా హస్బెండ్ వాళ్ళ ఇంటి పేరు నక్క అండి. అంటే నక్క అంటే కొంత దళితులు కూడా ఉంటారు కాబట్టి, అరే మన దళిత బిడ్డ కాబట్టి మన కోసం వచ్చిందిరా అనుకున్నారు వాళ్ళు. అంటే ఏ కులం అయితే ఏమైందండి, ఒక వ్యక్తికి బాధ కలిగినప్పుడు ఆ బాధలో మనం ఉన్నాము. అట్లా అందరికి ఎవరి కోసినా బ్లడ్ రెడ్ గానే ఉంటదిగా, మరి దాంట్లో ఇంకా కులాలు ఏముంటుంది? నాకేదైనా అనారోగ్యం వచ్చినప్పుడు మంచి డాక్టర్ దగ్గరికి వెళ్తాను కానీ, సో ఆ రకంగా కులమత భేదాలు లేకుండా మా అధినాయకుడు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి ఆదర్శాలతో, అదే రకంగా మా రంగా గారు అన్ని కులాలని కలుపుకెళ్ళినటువంటి నాయకుడుగా ఆ టైంలో ఆయన జైల్లో ఉన్నప్పుడు కాపునాడు పెడితే లక్షల కొద్దండి, 10 లక్షల పైచిలుకు మంది వచ్చారు.
ఓకే.
అంత మందిని అట్రాక్ట్ చేయగల సత్తా ఆ పోరాట పటిమలో.
పార్టీ సైడ్ నుంచి బలమైన వాయిస్ వినిపిస్తారు మీరు, అందులో నో డౌట్. అయితే వీర మహిళగా మీకు అవకాశం ఇవ్వాలని మీ హైకమాండ్ భావించినా సరే మీకు అక్కడ టికెట్ ఇస్తే సహకరించే పరిస్థితి ఉందా? మిగతా నాయకుల నుంచి అంతే సహకారం ఉంటుందా అక్కడ?
సార్, అధినాయకుడు ఒక మాట చెప్తే దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ పనిచేస్తారండి. అధినాయకుడు టికెట్ ఇతనికి ఇచ్చారు అంటే అతని వెనకాల మేమందరం పనిచేస్తాం. ఒకవేళ అదే అధినాయకుడు టికెట్ rajini గారికి ఇస్తున్నాను అంటే అందరూ పనిచేస్తారండి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు సార్. సార్ ఇప్పుడు గెలవడం అనేది ముఖ్యం సార్, ఎవరు బరిలో అనేది ఇక్కడ నిశ్శబ్దం. ఈ రోజు నాకే టికెట్ కావాలని ఏ రోజు నాకు ఇంట్రెస్ట్ లేదండి, ఎవరి నుంచున్నా గెలిపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అదే టికెట్ నాకే వచ్చినా కానీ అందరూ అదే రకంగా సానుకూలంగా స్పందిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే జనసేన నుంచి కూడా నేనంటే చాలా అభిమానం ఎక్కువ. అదే రకంగా టీడీపీ రాజధాని రైతుల గురించి పోరాడాను. అదే రకంగా చంద్రబాబు గారి బెయిల్ విషయంలో కానీ, అరెస్ట్ విషయంలో కానీ, గతంలో రాజధాని కేసుల విషయంలో కానీ పోరాడాను కాబట్టి అటు టీడీపీకి కూడా నేను బాగా సన్నిహితురాలని భావిస్తున్నాను. సో మ్యూచువల్ గా నాకంటూ టికెట్ వస్తే రెండు పార్టీలు సానుకూలంగా స్పందించే అవకాశం ఉందండి. ఎవరికి టికెట్ వచ్చినా అంతే సానుభూతితో, అంతే అభిమానంతో నేను పనిచేస్తానని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఓకే. అదే అధికార పార్టీ నుంచి ఒక మహిళ ఉన్న పరిస్థితి నేపథ్యంలో ఇప్పుడు జనసేన పార్టీ నుంచి కూడా మీ పేరు అయితే చాలా బలంగా వినిపిస్తుంది. మీడియాలో జరిగిన చర్చ మీ ముందు పెట్టాను, చూద్దాం మీకు ఏ మేరకు ఆశాజనకంగా ఉంటుంది, లేదంటే ప్రతికూలంగా ఏమైనా ఉంటుందా. ఎవరికి వచ్చినా సరే మీరు కలిసి పనిచేస్తారన్న నమ్మకం మీ పార్టీ వైపు నుంచి కూడా ఉంది కాబట్టి సో ఎలా ఉంటుంది భవిష్యత్ అనేది చూద్దాం. Thank you very much Rajini గారు.
నమస్తే.